అందరికీ నమస్తే. ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ మీ వ్యక్తిగత జాతకాలలో మీ జన్మలగ్నం ధనుర్లగ్నమైనా, ఒకవేళ జన్మజాతక వివరాలు తెలియకపోయినా మీ ప్రశ్నాలగ్నం ధనుర్లగ్నమైనా 2024-25వ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే అంశంలో భాగంగా ఈ సంవత్సర ప్రారంభంలో మాత్రము, అంటే ముఖ్యంగా April, May, June, July, August, September కొంతవరకు నెగటివ్ రిజల్ట్స్ని కనిపించినా ఈ సంవత్సరం మధ్య నుండి మాత్రము మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ధనుర్లగ్న జాతకులకి. సో సంవత్సర ప్రారంభంలో మాత్రము ఎవరైతే విద్యార్థులు ఇప్పుడు 10th తర్వాత ఎటువైపుగా వెళ్ళాలి అనేటువంటి ఆలోచనల్లో ఉండేవారికి మాత్రము ఇది చాలా crucial period. Okay, wrong decisions తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. తర్వాత అంటే ఇంకో 1 year 2 years గడిచిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకొని నేను ఇటువైపుగా ఎందుకు వచ్చాను, ఇది కాకుండా వేరే చేస్తే బాగుండేది అనిపించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ధనుర్లగ్న జాతకులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు మాత్రము మీ మీ విద్యలో సరి అయిన నిర్ణయం తీసుకోవడానికి మీ వ్యక్తిగత జాతకానికి ఈ గోచారానికి అన్వయించుకుంటూ మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాల్సింది వాళ్ళే. ఓకే, ఎందుకంటే మిగిలిన వాటన్నింటికంటే ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే, అండ్ ఆల్రెడీ మంచి ఉత్తీర్ణత కోసం వెయిట్ చేసేవారు విద్యార్థులకి మాత్రము కొంచెంగా ఇబ్బందికరంగా ఉండడానికే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మనం కోరుకున్నంత ఉత్తీర్ణత రాకపోగా ఇంకా కొంచెం విద్యలో ఆటంకాలు కలగడానికే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పంచమాధిపతి రెండు గృహాలని జూన్ జూలై శని కంట్రోల్లో ఉండడం వల్ల ఇది చాలా నెగటివ్ పీరియడ్, ఎస్పెషల్లీ ఇటు విద్యార్థులకి అండ్ కళలతో జీవనం సాగించే వారికి, ఇటు ఉపాధ్యాయులకి. సో జ్ఞానం ఆధారంగా ఉపాధిని పొందుతున్న వారందరికీ కూడా ఇది చాలా నెగటివ్ పీరియడ్. కాబట్టి ఏంటి, మీకు విద్యార్థులైతేనేమో విద్యలో ఆటంకాలు, ఉత్తీర్ణత రేటు పడిపోవడానికి, అండ్ ఈ మిగిలిన ఉపాధిని ఎన్నుకున్న వాళ్ళందరికీ మాత్రం ఏంటి అంటే కొంచెం అవమానాలు ఎక్కువగా రావడానికి, ఆలోచనలు కలిసి రాకపోవడానికి, తప్పుడు ఆలోచనలు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సర ప్రారంభంలో. ఓకే, అండ్ మన దగ్గర ఎంతగా ధనం ఉన్నప్పటికీ కూడా చాలా ఎక్కువగా ఖర్చు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లిక్విడ్గా ధనాన్ని దగ్గర ఉంచుకోకపోవడం చాలా మంచిది. అండ్ దైవం మీద అపనమ్మకం పెరగడానికి, మత మార్పు చేయాలి అనే ఆలోచన రావడానికి మాత్రం ఎక్కువగా ప్రామిస్ చేస్తుంది. కాబట్టి కాస్త ఓపిగ్గా ఎదురు చూడండి మీరు. ఎందుకంటే ఆలోచన స్థానం పోయింది, నవమం పోయింది, అది తృతీయాధిపతి వల్ల. కాబట్టి ఏంటి, రాంగ్ డెసిషన్ తీసుకుంటారు, ఎస్పెషల్లీ మత మార్పిడి విషయాలలో కూడా. ఓకే, కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుడి మీద కోపం వచ్చినా పర్లేదు, ఒక 2 నెలలు 3 నెలలు కోపం వచ్చి తర్వాత మళ్ళీ మనమే ఆయన్ని వేడుకుంటాం. కానీ మత మార్పు అనేది అది చాలా చాలా నీచమైన పని. ఓకే, కాబట్టి తొందర పడకండి, కొంచెం ఓపికగా ఉండండి అని సూచించాలి. అండ్ వాస్తవానికి కుటుంబం కోసము అవ్వచ్చు, మన యొక్క కనిష్ట సోదరి సోదరుల కోసము అవ్వచ్చు. అండ్ అనవసరమైనటువంటి ధైర్యోత్సాహాల్ని ప్రదర్శించి సమయాన్ని ధనాన్ని మాత్రం చాలా దుర్వినియోగం చేస్తారు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ధనుర్లగ్న జాతకులకి మాత్రము గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈ మే తర్వాత గురు ట్రాన్సిట్ వలన వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా యోగిస్తుంది. అందులో కూడా ఇంకా జూలై ఆగస్టు తర్వాత నుండి మాత్రము అన్ని విధాలుగా ఇటు గురువు ఇటు కుజుడు కూడా దశమాన్ని చూడడం వలన లగ్నాధిపతి పంచమాధిపతి అంటే మన శరీరము, మన ఆలోచన, మన జ్ఞానము ద్వారానే ఒక గవర్నమెంట్ జాబ్స్లో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి సత్ఫలితాలు, మంచి గుడ్ న్యూస్ వినడానికి అవకాశాలు ఉన్నాయి. మీ మీ జాతకంలో గనక ఉద్యోగ అవకాశాలు అండ్ ఉద్యోగ జీవితం బాగున్నట్లయితే ఇప్పుడు గోచారం కూడా సపోర్ట్ చేస్తుంది. ముఖ్యంగా సర్వీస్ రంగాలలో ఉండేవారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంది. సో మంచి పేరు ప్రఖ్యాతలు, మంచి మంచి అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ బ్యాంకింగ్ సెక్టార్లో ఎవరైతే ధనుర్లగ్న జాతకులు జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వారికి కూడా చాలా మంచి పాజిటివ్ వినడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇప్పటికే ఉద్యోగంలో ఉండేవారికి హ్యాపీగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పెరగడానికి ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి హ్యాపీ, కష్టం తక్కువ, ఫలితం ఎక్కువ. అండ్ మన మాట ద్వారా సో 10 మందిని ఆకట్టుకుంటాము. సంవత్సర ప్రారంభం కంటే మధ్య నుండి చాలా బాగుంది. అందులో కూడా ఎస్పెషల్లీ ఇంకా సెప్టెంబర్ తర్వాత నుండి మాత్రము ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే ధనుర్లగ్న జాతకులు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ చాలా అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. వివాహాది శుభకార్యాల కోసము ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో, ఎందుకంటే చాలా 1.5 ఇయర్ నుండి తృతీయంలో శాటర్న్ ఉంటూ ఇటు నవమాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి ఆలస్యంగా శుభకార్యాలు జరగడానికి ఉన్న ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇటు కుజుడు మిథునంలో ఉన్నప్పుడు, కర్కాటకంలో ఉన్నప్పుడు శాటర్న్ యొక్క బలము చాలా వరకు తగ్గుతుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకే, కాబట్టి ఈ విషయాలలో మీరు చాలా పాజిటివ్గా ముందుకెళ్ళొచ్చు. అండ్ గృహాలు కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు, గృహ ప్రవేశాలు కావచ్చు, వీటన్నింటి విషయంలో కూడా చాలా పాజిటివ్ వింటారు. అండ్ రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉన్నారో దానిలో కూడా చాలా మంచి గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంది ధనుర్లగ్న జాతకులకి. సో ఎక్కువగా ఎవరికైతే ధనము చేతిలో నిలవట్లేదు అని, అండ్ ముఖ్యంగా విద్యార్థులు జ్ఞానంతో ముందుకు వెళ్ళే వారందరూ కూడా శనికి చేసుకోవలసిన పరిహారాలని మాత్రం తప్పకుండా చేయించుకోండి. మంచి పురోహితులతో పాపగ్రహ దోష నివారణార్థము అనే సంకల్పంతో మాత్రము శని యొక్క జపాన్ని చేయించుకోవడం అనేది మీకు ఈ సంవత్సరంలో చెప్పదగిన సూచన. అండ్ ఇటు శ్రీకృష్ణుడికి మరియు హనుమంతుడికి చేసే అర్చనలు, అభిషేకాలు, ఆలయ ప్రదక్షిణలు మీకు పాజిటివ్ని మరింత పెంచుతాయి. కాబట్టి ఈ రెండింటిని ఆచరిస్తూ మీ మీ వ్యక్తిగత జాతకానికి గోచారాన్ని అన్వయించుకొని ముందుకు వెళ్తారని ఆశిస్తూ.